బాధితుడి నుండి నలభై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా బాధితుని ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు పథకం ప్రకారం రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. బాధితుడి నుండి నలభై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏడీ నర్సిరెడ్డి ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు. ఓ స్కీమ్ అనుమతి కోసం ఏడీ లంచం అడిగినట్లు తెలుస్తోంది. బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో ఏసీబీ అధికారులు వలపన్ని అధికారిని లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకుని వారి వద్ద నుండి నలభై ఐదు వేల రూపాయలను రికవరీ చేసి అరెస్ట్ చేశారు. ఏసీబీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మేడ్చల్ కలెక్టరేట్ లో ఇండస్ట్రీస్ అధికారి ఏడీఈ నర్సిరెడ్డి ఒక స్కామ్ అనుమతి కోసం వచ్చిన బాధితుడిని యాభై వేల రూపాయలు లంచం డిమాండ్ చేయగా నలభై ఐదు వేల రూపాయలు ఒప్పందం కుదుర్చుకున్నారు. బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో తాము లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకోవడం జరిగిందన్నారు.
రెడ్ హ్యాండెడ్గా దొరికారు. ఆ విధంగా
సార్, అమౌంట్ ఎంతమందికి అని అనుకున్నారు సార్?
అతను తీసుకుంది మాత్రం ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి. ఇంకా మిగతాది మేము ఎంక్వైరీ చేస్తున్నాము. అతనికి ఒకరికి ఇందులో సంబంధం ఉందా, ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధం ఉందా అన్న విధంగా కూడా మేము విచారణ చేపడుతున్నామండి.
ఇది టిప్పర్ కొనుగోలు ఎప్పుడు జరిగింది సార్?
టిప్పర్ కొనుగోలు అయిన తర్వాత, రిజిస్ట్రేషన్ అంతా ప్రాసెస్ అయిన తర్వాతనే ఇది అప్లై చేయాలన్నమాట దానిలో రూల్. సో ఇది ఆల్రెడీ రీసెంట్ గానే పర్చేస్ చేసినారు వాళ్ళు. పర్చేస్ చేసి రిజిస్ట్రేషన్ అంతా చేసుకున్నారు. ఆ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఎన్క్లోజ్ చేస్తూ వీళ్ళు అప్లై చేస్తారు.
సార్, డిమాండ్ చేసిన టోటల్ ఫార్టీ ఫైవ్ అయినా ఇంకా?
యాక్చువల్గా యాభై వేలు అడిగాడు, రిక్వెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్కి రెడ్యూస్ చేసిండు amount.
Five thousand discount. Okay.